Praise the Lord. ఈరోజు మనం దీని యొక్క వాక్యం చూసినట్లయితే యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి శూరుడు తన శౌర్యం బట్టి అతిశయించకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యం బట్టి కూడా అతిశయించకూడదు. మరి దేనిని బట్టి అతిశయించవలసినది అనగా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయం జరిగించున్నాడు యెహోవా నేనే గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుని బట్టియే అతిశయించవలను, అట్టి వాటి యందు నేను ఆనందించున్నానని యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు. కనుక మనము దేవుని వెతకాలని, ఆయన సన్నిధిని భయంతోనూ వణుకుతోనూ మన రక్షణ కొనసాగించాలని దేవుని మాట సెలవిస్తున్నాడు. ఎప్పటికైనా సరే ఈనాటి జీవితంలో చాలామంది కూడా మనకున్న ధనాన్ని బట్టి, మనకున్న పొలాలను బట్టి, మనకున్న ఉద్యోగాన్ని బట్టి, మనకున్న అధికారాన్ని బట్టి మనం అతిశయిస్తున్నాం. కానీ అటువంటి వాటి యందు మనం అతిశయించకూడదని ఈ మాటల ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. మనం దేవుని తెలుసుకోవాలని, భూమి మీద ఉన్నప్పుడే, మన ఆయుష్ ఉన్నప్పుడే ఆయన ఎరగాలని ఈ మాటల ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. Praise the Lord. Amen.